ఐపీఎల్ 2025లో భాగంగా SRH వర్సెస్ KKR మధ్య జరిగిన మ్యాచ్లో SrH జట్టు 80 పరుగుల తేడాతో ఓటమి చెందింది. అయితే దీంతో ఈ ఓటమితో హ్యాట్రిక్ ఓటమిని మూటకట్టుకుంది SrH team. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన KKR జట్టు నిర్ణీత 20 ఓవర్లలో 200 పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన SrH team 120 పరుగులకే కుప్పకూలిపోయింది. దీంతో 80 పరుగుల తేడాతో ఓటమి చెందింది. అయితే అనంతరం SrH ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్. అయితే ఈ మ్యాచ్లో SrH ఓడిపోవడానికి ముఖ్య కారణం SrH batting వైఫల్యమని చెప్పుకొచ్చాడు. ముఖ్యంగా టాప్ ఆర్డర్ విఫలం కావడంతో SrH ఓడిపోయిందని చెప్పాడు. ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ, నితీష్ కుమార్ రెడ్డి, ఇషాన్ కిషన్ రాణించలేకపోయారు. ఈ నలుగురిలో ఏ ఒక్కరు రాణించినా ఫలితం వేరేలా ఉండేదని రికీ పాంటింగ్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. అలాగే బౌలింగ్లో కూడా దారుణంగా విఫలమయ్యారని రికీ పాంటింగ్ చెప్పుకొచ్చాడు. అయితే ఈ మ్యాచ్లో SrH ఆటగాళ్లు విఫలం కావడంతోనే ఓటమి చెందిందని రికీ పాంటింగ్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు.